హర హర మహాదేవ్. అందరికీ నమస్కారం. Welcome to our channel mana gudi mana charitra. మీరైతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి విజిట్ అయినట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే మీ ముందుకైతే ఆ శివుని యొక్క జీవితంలో ప్రముఖ ఘట్టమైనటువంటి దక్షయజ్ఞంతో మీ ముందుకు వచ్చాను. ఈ దక్షయజ్ఞం గురించి అలాగే అష్టాదశ శక్తిపీఠాలు అవి ఎక్కడున్నాయో తెలిపే వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. మీరైతే వెళ్ళి ఒకసారి చూడండి. ఇక విషయానికి వస్తే ఈ ప్రదేశానికి ఉన్నటువంటి విశిష్టత, అలాగే ఈ ప్రదేశం చుట్టుపక్కల దాగి ఉన్న చారిత్రక అంశాల గురించి అయితే మనం పంతులు గారి మాటల ద్వారా తెలుసుకుందాం.
అని ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం గురించి తెలుసుకునే ముందుగా ద్రాక్షారామం గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే అప్పుడు ఇదేంటనేది మనకు అర్థమవుతుంది. ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. దానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి భీమేశ్వర స్వామి ఆలయము, రెండు పక్కనున్న దక్షగుండం లాంటి 12 గుండములు, 5 పురాణ కాలం నాటి ప్రదేశములు. ఈ మూడు వివరాలు తెలిస్తే కొంతవరకు మనకి దీని గురించి ఏంటో అవగతం అవుతుంది. మొట్టమొదటిగా భీమేశ్వర స్వామి ఆలయం గురించి చెప్తాను వినండి. భీమేశ్వర స్వామి ఆలయానికి ఉన్న కొన్ని ప్రత్యేకతలు, విశిష్టతలు ఏంటంటే, భీమేశ్వర స్వామి ఆలయము త్రిలింగ దేశములలో ఒకటి. అవేంటంటే తెలంగాణలోని కాళేశ్వరము, శ్రీశైలము, ద్రాక్షారామము. ఈ మూడు శివాలయాల మధ్యలో భూభాగాన్ని త్రిలింగ దేశంగా పిలిచేవారు. అలాగే ఆరామాలుగా పిలువబడే 5 శివాలయాలు ఉన్నాయి. వాటినే పంచారామాలుగా పిలుస్తారు. అది సామర్లకోట, ద్రాక్షారామ, పాలకొల్లు, భీమవరము, అమరావతిలో ఉన్నాయి. వీటిని కుమరారామము, ద్రాక్షారామము, క్షీరారామము, సోమారామము, అమరారామం అనే పేర్లతో పిలుస్తారు. పంచారామాలలో భీమేశ్వర స్వామి ఆలయం ఒకటి. అదే విధంగా అష్టాదశ శక్తిపీఠాలు, 18 శక్తిపీఠాలుగా చెప్పబడే వాటిలో తెలుగు భాష మాట్లాడే చోట 4 ఉన్నాయి. అందులో పిఠాపురంలో పురుహూతికాదేవి, ద్రాక్షారామాలో మాణిక్యాంబ, అలంపురంలో జోగులాంబ, శ్రీశైలంలో భ్రమరాంబ. మిగిలిన 14 శక్తిపీఠాలు కాశ్మీర్ నుంచి శ్రీలంక వరకు ఉన్నాయి. ఇక్కడున్న శక్తిపీఠం ఏంటంటే 12వ భాగం నాభి భాగాన్ని మాణిక్యాంబగా కొలుస్తారు. అంటే భీమేశ్వర స్వామి ఆలయానికి మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. త్రిలింగ దేశాలలో ఒకటిగా, పంచారామాలలో ఒకటిగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగాను విరాజిల్లుతోంది భీమేశ్వర స్వామి ఆలయం. అయితే భీమేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి సంబంధించిన విషయం ఏంటంటే, భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు శివాలయాలు, విష్ణాలయాలు, శక్తి ఆలయాలు చాలా ఉన్నప్పటికీ తమిళనాడుని టెంపుల్ స్టేట్ గా భారతదేశంలో చెప్తారు. అలాంటి ఆలయ సముదాయాలు ఈ గ్లోబ్ మొత్తం మీద ఎక్కడా లేవు. అదృష్టవశాత్తు తెలుగు భాష మాట్లాడే చోట కూడా ఎందుకున్నాయంటే, ఆంధ్ర నుంచి తెలంగాణ విడిపోయినట్టుగా తమిళ భాష మాట్లాడే వాళ్ళ నుంచి తెలుగు భాష మాట్లాడే వాళ్ళం భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడిపోయి వచ్చాం గనక ఈ ప్రాంతంలో కూడా 6, 7, 8, 9 శతాబ్దాల నాటి ఆలయాలు ఉన్నాయి. అందులో భీమేశ్వర స్వామి ఆలయం ఒకటి. పురాణాలు ఏం చెప్తాయంటే భీమేశ్వరుడు స్వయంగా వెలిసినట్టుగా, స్వయంభూగా ఉన్నట్టుగా చెప్తే, చరిత్ర శాసనాలు ఏం చెప్తున్నాయంటే తూర్పు చాళుక్యులు అనే రాజులు ఈ ప్రాంతాన్ని 8, 9 శతాబ్దాల మధ్యలో పరిపాలించినప్పుడు ఆలయ నిర్మాణం చేసినట్టుగా చరిత్ర శాసనాలు చెప్తున్నాయి. పురాణాలంత దూరం మనం అనుకోకపోయినా చారిత్రకంగా చూసినా సుమారుగా 1000 సంవత్సరాలు దాటిందంటే ఆలయ నిర్మాణం జరిగి. ఆలయ నిర్మాణానికి ఉన్న విశిష్టత ఏంటంటే భీమేశ్వరుడు స్వయంభూనా లేకపోతే రాజులు ప్రతిష్ఠించారనే విషయాన్ని పక్కన పెడితే ఆయన సూర్య ప్రతిష్ఠ గావించబడ్డాడు. సూర్య ప్రతిష్ఠ జరిగిన చోట నుంచి ఉష్ణం జ్వలిస్తూ ఉంటుంది. ఆ కారణంగా భీమేశ్వర స్వామి ఆలయానికి 13 కిలోమీటర్ల దూరం నుంచి 15 కిలోమీటర్ల దూరం వరకు ఉన్న గ్రామాలలో అష్ట సోమేశ్వరాలని 8 చంద్ర ప్రతిష్టలు చేశారు. 27 నక్షత్రాలకి 108 పాదాలు ఉంటాయండి. భీమేశ్వర స్వామి ఆలయం చుట్టూరా కూడా అప్పటి వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క శివాలయం చొప్పున ఒక 30 కిలోమీటర్స్ రేడియస్ లో 108 శివాలయాల్ని మనకి నిర్మించడం జరిగింది. అంటే భీమేశ్వరుడు చుట్టూరా మనం విహంగ వీక్షణ పైనుంచి చూడగలిగితే అష్టదళ పద్మాకారము అంటే 8 రేకులు గల పుష్పాకారంలో 108 శివాలయాల మధ్యలో భీమేశ్వరుడు కొలువై ఉన్నాడు. ఈ 108 శివాలయాల సమాహారాన్ని భీమఖండము, భీమసభగా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. శాస్త్రీయత ఉంది, అన్ని ఉన్నాయి. 108 శివాలయాలు ఇంకా చూడటానికి వీలుగా ఉన్నాయి, ఇంకా డిస్టర్బ్ అవ్వలేదు. 108 శివాలయాలు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నాయి. ఏ నక్షత్రం వాళ్ళు, ఏ రాశి వాళ్ళు, ఏ పాదం వాళ్ళు ఏ ఆలయాన్ని దర్శిస్తే వాళ్ళకి ఈ జన్మకి కాస్త సార్థకత వస్తుంది అనేది మన డిస్ప్లే పెట్టారు భీమేశ్వర స్వామి ఆలయం దగ్గర. భక్తులు అక్కడికి వెళ్ళి చూడగలుగుతారు. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న 12 గుండాల్లో కొన్ని కొలను రూపంలో, కొన్ని బావి రూపంలో ఉన్నాయి. దక్షగుండము, మోక్షగుండము, బ్రహ్మగుండము, యమగుండం లాంటివి. ఈ గుండాలలో కనుక మాఘమాసంలో వచ్చే 4 ఆదివారాల్లో ఏదైనా ఒక ఆదివారం 12 గుండాల్లో స్నానం చేయగలిగితే పుష్కర నదిలో స్నానం చేసినంత ప్రయోజనం అని ఇక్కడ పెద్దలు చెప్పడం జరుగుతుంది. అంటే మన భారతదేశంలో సంవత్సరానికి ఒక నదికి పుష్కరం చేస్తూ ఉంటారు. 12 సంవత్సరాలకు ఒకసారి మన గోదావరి నదికి పుష్కరాలు ఎలా చేస్తారో అంత ప్రయోజనం ఉంది 12 గుండాల్లో కనుక మాఘమాసంలో ఏదైనా ఒక ఆదివారం స్నానం చేయగలిగితే అంత ప్రయోజనం ఉందని వీటి గురించి గుండాల గురించి చెప్తారు. ఇకపోతే పురాణ కాలం నాటి 5 ప్రదేశాలు, అది ఎప్పటిది కాదండి, కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితాన్ని, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము లాంటివన్నిటికంటే ముందు విషయాలు ఇవన్నిటికి. ఇవేంటంటే దక్షుడు యజ్ఞం చేసి ఆయన కూతురు సతీదేవి యోగాగ్ని చేత తనువు చాలించిన ప్రదేశాన్ని దక్ష అనలద్వయ తీర్థంగా చెప్పబడుతుంది. రెండవది హిమవంతుడి కూతురు పార్వతీదేవిగా మళ్ళీ జన్మ తీసుకుని ఈశ్వరుడు కోసం తపస్సు చేసి ఆయన మెప్పించి అర్ధ భాగాన్ని పొందిన రెండవ ప్రదేశాన్ని అఖిలేష్ట సంసిద్ధి తీర్థంగా చెప్పబడుతుంది. మూడవది అష్ట సోమేశ్వరాలు కాకుండా చంద్రుడు స్వయంగా ఈశ్వరుడు కోసం తపస్సు చేసిన సోమేశ్వర తీర్థంగా పిలువబడుతుంది. నాలుగవది హిమవంతుడనే రాజు ఈశ్వరుడికి మామగారుగా చెప్పబడిన ఈశ్వరుడు కోసం తపస్సు చేసిన హైమవతి తీర్థంగా చెప్పబడుతుంది. ఐదవది భీమేశ్వర స్వామి ఆలయం పక్కన కోనేరుని సప్తగోదావరంగా పిలువబడుతుంది. ఇందులో 108 శివాలయాల సమాహారమైన భీమేశ్వరుడు, ఈ 12 గుండములు, 5 పురాణ ప్రదేశంలో వెరసి దక్షిణ కాశీ ద్రాక్షారామం అని చెప్పబడుతుంది. ఇందులో మనం చూడడానికి వీలుగా 108 శివాలయాలు, ఇంకా ఉనికిలో ఈ 12 గుండాలు ఉన్నాయి. పురాణ కాలం నాటి ప్రదేశాలు 5 చెప్పాను మీకు, 5 తీర్థరాజాలుగా పిలువబడుతున్నాయి. ఇతిమిత్తంగా ఇది ఇదే అని నేను చెప్పలేను. దానికి శాస్త్రీయత కానీ లేకపోతే ఈ చారిత్రక విషయాలు కానీ చెప్పమంటే నా దగ్గర ఆధారాలు ఏం లేవు. కానీ మరీ బొత్తిగా గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా కాకుండా మనం హిందూ ధర్మాన్ని అనుసరించే వాళ్ళైతే ఇవన్నీ కాస్తంత మనం చూడదగ్గ వాటిగానే ఉన్నాయి. ప్రస్తుతం మనం ఉన్న ప్రదేశాన్ని దక్షుడు యజ్ఞం చేసిన ప్రదేశంగా చెప్పబడదు. కోనేరులో ఉన్న అమ్మవారి ఈ రేక్షెడ్ కింద ఉన్నప్పుడు ఒక 100 ఇయర్స్ బ్యాక్ ఎవరు విజయనగరం నుంచి సాధువు రావడము, దారి కూడా సరిగా లేనప్పుడు ఆవిడ అర్చన చేస్తే ఇక్కడే కాలం చేస్తే శాస్త్రీయత ఏంటంటే గోడ పక్కన ఆయన సమాధి ఉంది. ఒక 100 ఇయర్స్ వరకు దీనికి చరిత్ర ఉంది. తర్వాత కాలంలో 2003లో స్థానిక ఎమ్మెల్యే పెద్దలు కలిపి ఆ అమ్మవారి కోసం సర్వశ్రేయోనిధి కొన్ని గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చి వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ ఆలయాన్ని కట్టారు. అప్పటికే అమ్మవారి విగ్రహం సరిగా లేదనే ఉద్దేశంతో కొత్తగా ఈ అమ్మవారిని బట్టి ఇక్కడ శ్రీచక్రాలు అవన్నీ పెట్టడం జరిగింది. అయితే ఆవిడ మీద ఉన్న భక్తి విశ్వాసాలతో మళ్ళీ ఆవిడ గోదావరి నది నిమజ్జనం చేయకుండా కోనేరులో గుడి కట్టి అక్కడ పెట్టారు. ఇక్కడ ఈవిని దాక్షాయణి, సతీదేవి, ఘంటాంబిక, పార్వతీదేవి అని 4 పేర్లతో పిలుస్తారు. ఇక్కడ ఉన్న యాజమాన్యము ఆ యువతంతా ఏం చేస్తారంటే మహాశివరాత్రి సందర్భంగా కొన్ని లక్షల రూపాయలు వ్యయం తీసుకొచ్చి బయట డొనేషన్స్ ఇచ్చి అఖండ దీపారాధన, అన్న సమారాధన అనే కార్యక్రమం చేస్తారు. ఎవరైనా మహాశివరాత్రి రోజు సాయంత్రం ఈ ప్రాంతానికి రాగలిగితే కన్నుల పండుగగా ఉంటుంది. చెరువంతా పచ్చి పువ్వులతో డెకరేట్ చేస్తారు. అందమైన శివలింగం లాంటివి, స్వస్తిక్ లాంటి స్టాండ్స్ అన్ని ఇక్కడ గొడవల్లో ఉంటాయి. అవి తెచ్చి ఇక్కడ దీపారాధన పెట్టి వచ్చిన భక్తులందరికీ ఉచితంగా దీపారాధన చేసుకునే అవకాశం కల్పిస్తారు. 4-5 రోజుల తర్వాత అన్న సమారాధన చేస్తారు. క్లుప్తంగా నాకు తెలిసిన విషయాన్ని చెప్పాను. హిందూ ధర్మాన్ని అనుసరించి హిందువులు ఎవరూ కూడా, హిందూ అనేది ధర్మం మాత్రమే తప్ప మతం అయితే కాదు. మతాలకైతే ఒక్కొక్క పుస్తకమే ఉంటుంది, ధర్మానికి వేల కొలది పుస్తకాలు ఉన్నాయి. దయచేసి ఎవరు వినాయకుడి పాలు తాగడము, అమ్మవారి కళ్ళు తెరవడము, జుట్టు మొలవడం లాంటివి ఏమీ జరగవు. దక్షుడు కోట అడిగినా ఆయన లేకపోతే బూడిద అడిగినా నేను తెచ్చివ్వలేను. కానీ శాస్త్రీయత ఉండాలి దేనికైనా. పారదర్శకత లేనిదే మీరు ఎవరు గుడ్డిది చేలో పడ్డట్టు దేన్ని విశ్వసించద్దు. అక్కడ ఉన్న దేవత మనము వేరనే భావన మన భక్తుల్లో ఉంది కానీ కాదు. మనలోనే మనిషి, మనలోనే రాక్షసులు, మనలోనే దైవం కూడా ఉంటుంది. ఈ మూడు గుణాల్లో మనం దేన్ని అయితే డెవలప్ చేసుకుంటే దానిగా మనం చూడబడతాం సమాజంలో. రాక్షసుడు అంటే తల్లిదండ్రుల్ని, భార్య పిల్లల్ని అందరినీ హింసిస్తూ ఉండడము. మనిషి అంటే కనీస ధర్మం, కుటుంబాన్ని పోషించుకుంటే ఎవరికి ఇబ్బంది లేకుండా జీవించడం. దైవం అంటే తనతో పాటు తన కుటుంబంతో పాటు సమాజానికి ఎంతో కొంత హెల్ప్ చేయటం. ఈ విధంగా ఉన్న ఈ మూడు గుణాలే మనలో ఉంటాయి. వీటిని డెవలప్ చేయడానికి మన హిందూ ధర్మం అనేది ఉంది. అంతే తప్ప దేవుడు వేరు నేను వేరు ఏదో దక్షిణ వేయడం, మొక్కుకోవడం, వెళ్ళిపోవడం, యజ్ఞాలు యాగాలు క్రతువులు చేస్తూ సమాజాన్ని బాధిస్తూ తల్లిదండ్రుల్ని ఉన్న ఇంట్లో వాళ్ళని బాధిస్తూ ఉండడం అనేది కాదు. హ్యుమానిటీ బేస్డ్ సైకాలజీ, ధర్మం అంటే మానవీయ కోణంతో ఉంది హిందూ ధర్మం అంతా కూడా. అంటే ఆచరించదగ్గది. ఇది యుగ ధర్మాన్ని బట్టి మారుతూ వచ్చింది. రాముడి కాలంలో ధర్మము తండ్రి మాట కోసం అడవుల వెంట వెళ్ళి కష్టపడడం, కృష్ణుడి కాలంలో ధర్మం దగ్గరుండి బంధువులను చంపించడం. ప్రస్తుతం మనం కలికాలంలో ఉన్నాము. మన హిందూ ధర్మము తల్లి, తండ్రి, గురువు, దైవం అనే 4 మెట్లు చెప్పింది. తల్లి మొట్టమొదటి దైవము, నడుస్తున్న దైవము. ఎవరైతే తల్లిని అవసాన దశలో ఈ భూమి నుంచి మర్యాదగా పంపిస్తారో, ఆ బాధ్యత తీసుకుంటారో వాళ్ళు ధన్యజీవులు. తల్లి మొట్టమొదటి దైవము, తండ్రి జన్మకు కారకుడు కనుక రెండవ దైవము. గురువును గౌరవించాల్సిన అవసరం ఉంది. అప్పుడు దైవం అంటే ఏంటో మనకు తెలుస్తుంది. ఎక్కడో దైవం ఉండదు, మనలోనే ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకుని సమసమాజ స్థాపన కోసం ముందుగా భగవద్గీత, తర్వాత బ్రహ్మసూత్రాలు, తర్వాత ఉపనిషత్తులు అనే ప్రస్థానత్రయం అనే 3 పుస్తకాలు ఉంటాయి. మనం క్రిస్టియన్ కాకపోయినా బైబిల్ ఉందని తెలుసు, మనం ముస్లిం కాకపోయినా ఖురాన్ ఉందని తెలుసు, మనం సిక్కు కాకపోయినా గురు గ్రంథ్ సాహిబ్ లాంటి పుస్తకాలు ఉన్నాయని తెలుసు. మనం ఏం చదవాలో మనకి తెలియదు కనుక మీ వృత్తుల్ని, ఉద్యోగాల్ని, వ్యాపారాల్ని పాడు చేసుకోకుండా రోజుకు ఒక పావు గంట, అరగంట ఈ భగవద్గీతని, ఈ బ్రహ్మసూత్రాల్ని, ఈ ఉపనిషత్తుల్ని, ఈ ప్రస్థానత్రయం అనే పుస్తకాల్ని కనుక చదవగలిగితే తల్లితో ఎలా ఉండాలో, చెల్లితో ఎలా ఉండాలో, భార్యతో ఎలా ఉండాలో, కూతురుతో ఎలా ఉండాలో, అట్ the same time తండ్రితోటి, భర్తతోటి, కొడుకుతోటి, తమ్ముడితోటి ఎలా మెలగాలో, సమాజంలో ఎలా జీవించాలనే విషయాలు సునిశ్చితంగా మనకి ఈ ఆధ్యాత్మిక గ్రంథాలు తెలియచేస్తాయి. ఇప్పుడు వచ్చి మనం దేవతను మీరు రాయితో చేసిన బొమ్మగా అనుకోవచ్చు, అమ్మగా అనుకోవచ్చు, దేవతగా అనుకోవచ్చు. ఇంట్లో ఉండే తల్లిని కూడా తల్లిగా చూడొచ్చు, పని మనిషిగా చూడొచ్చు, దేవతగా చూడొచ్చు. దేవతగా చూడాలంటే మీకు మనోవికాసం కావాలి, విలువ తెలియాలి. ఫస్ట్ జన్మనిచ్చిన తల్లి విలువ తెలిస్తే ఈ దేవత విలువ అంటూ తెలుస్తుంది. అంటే నేను ఊరికే ఎవరిని నొప్పించాలని చెప్పట్లేదు, కానీ మనిషిగా జీవించడం ఎలా అనేది మన ధర్మం నేర్పింది. మన హిందూ ధర్మంలో ఒకవేళ ఏమైనా ఇబ్బందులు వస్తే సంఘ సంస్కర్తలు వచ్చారు. సతీ సహగమనాన్ని రాజా రామ్మోహన్ రాయ్ తిరస్కరించి తప్పని చెప్పాడు. వితంతు వివాహాలను కందుకూరి వీరేశలింగం లాంటి వాళ్ళు ప్రోత్సహించారు. సమసమాజ స్థాపన, మనిషి మనిషిగా జీవించడం ఎలా అనేది మన హిందూ ధర్మం తెలియచేస్తుంది. దయచేసి ఎవరు మూఢనమ్మకాల వైపుకు వెళ్లకుండా ధర్మాన్ని ధర్మంగా నిర్వర్తిస్తే సంతోషిస్తాను. సెలవు.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
చూసారు కదండి, ఈ రోజైతే మీరు ఒక చారిత్రక ప్రదేశం గురించి తెలుసుకున్నారు అనుకుంటున్నాను. మీరైతే తప్పనిసరిగా పంచారామ క్షేత్రమైనటువంటి ద్రాక్షారామునికి విచ్చేసినప్పుడు ఈ అమ్మవారిని కూడా దర్శించుకుని వెళ్ళండి. మీరు ఆల్రెడీ ఈ ప్రదేశానికి విచ్చేసినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. అలాగే నలుగురికి ఈ సమాచారాన్ని చేరవేయండి. జై శ్రీరామ్. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.